SSMB29. So ఈ సినిమా ఏ రేంజ్లో కలెక్షన్ వస్తుందో మన ఊహ కూడా అందదు. ఈ సినిమా కలెక్షన్ టార్గెట్ 10,000 కోట్లు. అలాగే ప్రపంచవ్యాప్తంగా 40,000 థియేటర్ల మించి రిలీజ్ చేయాలి. సో అవతార్ రేంజ్లో ఈ సినిమా ప్రమోషన్కి జేమ్స్ కెమెరాన్ వచ్చే అవకాశం ఉంది. సో నవంబర్ 26న ఈ సినిమాకి సంబంధించిన క్లిప్స్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. సో ఆ ప్రపంచాన్ని చూడడానికి మీరు రెడీ ఉన్నారా అని రాజమౌళి చెప్పాడు. మేము సృష్టించిన అద్భుతమైన ప్రపంచాన్ని నవంబర్లో మీకు చూపించబోతున్నాం. సో ఆ సినిమాకు సంబంధించిన డీటెయిల్స్ ఆ టీజర్లో ఉంటుంది. ఆ టీజర్, ఆ మేకింగ్ వీడియో, నా ట్రైలర్ మనకు తెలియదు. ట్రైలర్ అయితే టీజర్ అయితే కాదు, చిన్న చిన్న షార్ట్స్, యాక్షన్, RRR లెక్క రిలీజ్ చేస్తారు. అప్పుడు ప్రెస్ మీట్కి వచ్చి ఆ సినిమా గురించి వివరిస్తారు. ఇది ఒక అడవిలో సాగే అడ్వెంచర్ కథ. సో ఈ వీడియో ఫ్యాన్స్ కోసం చేశాను, అంటే ప్రతి ఒక్క అభిమాని కోసం. సో కొన్ని ఫోటోలు ఏఐ ద్వారా రూపొందించాను, స్టోరీ టెల్లింగ్ కోసం వేరే లెవెల్ అంతే. సో SSMB29 థియేటర్లో తప్పకుండా దుమ్ము
నీ దూకుడు సాటెవ్వడు, అదే మన మహేష్ బాబే. నిజంగా ఈ సినిమా గిట్లా బ్లాక్ బస్టర్ అయితే ఇండియాలో నెంబర్ 1 హీరో. ఎందుకంటే ఇండియాలో ఇప్పటి వరకు 2000 కోట్ల క్లబ్లో చేరిన ఏకైక సినిమా దంగల్. ఆ తర్వాత 18 కోట్లలో రెండు Telugu సినిమాలు ఉన్నాయి, 1400 కోట్ల పైగా ఉంది.
పుష్ప 2 అండ్ RRR అదే.
ఇక బాహుబలి 1700 కోట్లకు పైగా ఉంది. సో ఈ సినిమా కలెక్షన్ టార్గెట్ 10,000 కోట్లు. 4,000 కోట్లు కలెక్ట్ చేసినా కూడా ఈ సినిమా దరిదాపుల్లోకి ఏ Indian cinema కూడా రాదు. సో అదే మన రాజమౌళి ప్లాన్. ఈ సినిమా ఏ లెవెల్లో ఉంటుందో మనం ఊహించినంత విధంగా ఉంటుంది. సో ఇదే SSMB29. నవంబర్లో వెయిట్ చేయండి, మన ఊహకందని ట్రీట్ రాబోతుంది. ఈ సినిమా గురించి ఇప్పటికే వరల్డ్ వైడ్గా సెర్చ్ చేస్తున్నారు, ట్రెండింగ్లో ఉంది. రాజమౌళి ఒక్క ఫ్లాప్ కూడా లేదు. మహేష్ బాబుని ఎలా చూపిస్తాడు అనేది ఫ్యాన్స్ ఊహకందని విధంగా ఉంటుంది. అందుకే ఇలా ఏఐతో చాలామంది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అందరికీ నచ్చే విధంగా. సో ఇలా రావణాసురుడు వెనక ఉండి మహేష్ బాబు ముందుండి సో ఇలా చిల్ అవుతూ సో ఆ విజువల్స్ వేరే లెవెల్లో ఉంటుంది. లైక్ చేయండి.
ఆ సినిమా ఎంత కలెక్ట్ చేస్తుందో కామెంట్లో తెలపండి. ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. జై SSMB, subscribe చేయండి.